పనిచేయనోడల్లా వైసీపీ మనిషి.
హ్మ్.
వీడు నచ్చినట్టు చెప్పింది చేయకపోతే కనుక వాళ్ళందరూ అవినీతి పరులే.
హ్మ్.
ఇట్లాంటి ఒకనాడు అట్లాంటి విష ప్రచారాలతోనే ఉద్యోగులందరూ విరక్తి చెంది చంద్రబాబుకి వ్యతిరేకంగా ఓట్లేసేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఆ పరిస్థితి తెచ్చిపెడుతున్నారు.
హ్మ్.
అది పత్రికల్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత చంద్రబాబు గారికి, లోకేష్ గారికి ఉంది.
హ్మ్.
లేకపోతే పద్దాక రోజు ఏదో ముద్ర, నేను చాలాసార్లు చెప్పా, ఉద్యోగి ఎవడు పవర్లో ఉంటే ఆడు మాట వింటాడు.
హ్మ్. హ్మ్.
ఇవాళ వీళ్ళు చేసుకున్నటువంటి దీనివల్ల పెద్ద మైనస్ ఏమైపోయిందంటే ఆంధ్ర తెలంగాణలో ఈ రాజకీయ ప్రతీకార రాజకీయాల వలన ఉద్యోగి ఎవడు మాట వింటలా.
హ్మ్. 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 అవును. అవును. మధ్యలో ఉద్యోగులు హ్మ్.
ఇప్పుడు ఇవాళ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఉద్యోగులు మాట వింటలా.
హ్మ్.
ఉద్యోగులు మేము ఒరిజినల్ ఫిగర్స్ ఇస్తాం, మీరు మీ ఇష్టం, మీరు ఎట్లా అన్వయించుకుని చెప్పుకుంటారు చెప్పుకోండి.
హ్మ్.
ఇప్పుడు నేను లేకపోతే చంద్రబాబు గారు 14 లక్షల కోట్లు అన్నట్టు స్టేట్మెంట్ రాసి ఇచ్చేయాలి వాళ్ళు డీటెయిల్డ్గా ఇదిగో ఒరిజినల్ అప్ ఇది కేంద్రానికి మనం ఇచ్చిన FRBM ప్రకారం, ఇదిగో ఇది కార్పొరేషన్లది, ఇదిగో బిల్లులు ఇది, మీ ఇష్టం మీరు చెప్పుకోండి అన్నారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
కానీ వాళ్ళు నెత్తిన పెట్టుకోవాలి, ఎందుకంటే ఎవడూ శాశ్వతం కాదు.
హుహు. హ్మ్. హ్మ్.
ఒకటి నెత్తిన పెట్టుకుని ఇప్పుడు చూడండి ఉద్యోగులు జైలు పాలవుతున్నారు, ఉద్యోగులు శాఖాపరమైన చర్యలకు బలవుతున్నారు, మాకెందుకు వచ్చింది దరిద్రం అనుకుంటున్నారు వాళ్ళు.
అదే కదా! మధ్యలో ఆళ్ళు బలైపోతున్నారు. హ్మ్.
అందుకని ఏదైనా సరే రూల్ ప్రకారం నీకు స్థలం కావాలా, రూల్ ప్రకారం అప్లికేషన్ పెట్టుకో, తెచ్చుకో, నేనైతే ఇయ్యను.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈ స్టేజ్కి వచ్చేసింది ఇప్పుడు బండి.
హ్మ్. మమ్మల్ని ఇన్వాల్వ్ చేయొద్దంటున్నారు మధ్యలో.
అంతే, రావు గారు మమ్మల్ని వదిలేయమంటున్నారు.
మమ్మల్ని ఇన్వాల్వ్ చేయకండి అంటున్నారు. కానీ ఒక పీఆర్సీ విషయంలోనో, లేదంటే ఓపీఎస్ విషయంలోనో ఎటువంటి అంటే సరైన హామీ ఇవ్వలేదా? లేదంటే